ఇక్కడ ముఖ్యంగా ఉన్న లోకలైట్ పీపుల్కి, ఇక్కడ ఉన్నటువంటి లోకలైట్ బిజినెస్ సెక్టార్కి బిజినెస్ పిలవడం జరిగింది. సో మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి 97.52 crores ఇప్పటికే శాంక్షన్ అయి ఉండడం, దానికి సంబంధించి టెండర్స్ కూడా 60% పైన అటువంటి ఫౌండేషన్ సీఎం గారు వేస్తారు ఆ రోజు. సో వాటికి శంకుస్థాపన సీఎం గారు 27th రోజున వస్తారు. బట్ ఈ ఫంక్షన్ అనేది 3 days జరుగుతుంది. ఈ ఏవైతే శాంక్షన్డ్ వర్క్స్ ఉన్నాయో వాటి శంకుస్థాపన జరిగిన తర్వాత జరుగుతుంది. సో ఆ కార్యక్రమంలో భాగంగా మనం 3 రోజులు పెద్ద ఎత్తున హై సెలబ్రేషన్ మోడ్లో బీచ్ మనము ఏమేమి ఈవెంట్స్ అక్కడ చేయాలి అనేది సార్ట్అవుట్ చేసుకొని ఆయా ఈవెంట్స్ ఎవరెవరు కండక్ట్ చేస్తారు, మరి అనుబంధ పరిస్థితులన్నీ కూడా పెద్ద ఎత్తున ఒక పాజిటివ్ ఇది రావడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి బిజినెస్ కమ్యూనిటీస్ పూర్తి స్థాయిలో లాభం పొందాలి. తద్వారా డిస్ట్రిక్ట్ జిఎస్డిపి అనేది పెద్ద ఎత్తున పెరగాలి. డిస్ట్రిక్ట్ ఎకానమీ అనేది 4 yearsలో మంచి ఎకనామిక్ టార్గెట్స్ దిశగా మనం వెళ్ళాలనేది. Chirala also we solved all those problems. So our district will have very good road now.
Yes sir.
Thank you.
Collector గారు వచ్చాక ఏ మాటగా మాట ఆయన ముందర అనకూడదు, కానీ బాగుంది అన్ని రకాల.
Thank you. Cooperation for this.
Yes sir.
Okay, మీకు అక్కడేం ప్రాబ్లం లేదు కదండి రోడ్డు విషయంలో?
అట్లేం ప్రాబ్లం ఏం లేదు సార్. మన జేసీ గారు వచ్చి క్లియర్ చేశారు అంతే.
చేశారు కదా. ఒకటి అద్దంకిలో చిన్న ప్రాబ్లమ్స్ ఏదో ఉన్నాయి, those are cleared.
Yes sir. Yes sir. Yes sir.
అట్లనే మీకు రావాల్సిన సాయిల్ కూడా ఇబ్బంది ఏం లేదు కదా, వస్తూ ఉంది.
ఇబ్బంది ఏం లేదు సార్. ప్రాబ్లం లేదు సార్. అవును సార్.
ఓకే, సో ఇంక ఇప్పుడు లేయింగ్ అనేది ఇంక ఎన్ని రోజుల్లో కంప్లీట్ అవుతుంది అక్కడ?
సార్, మనం వర్క్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి నెక్స్ట్ ఇయర్ డిసెంబర్. మన జిల్లాలో కూడా అంతే సార్. అంటే మొత్తం కంప్లీట్ కావాలి కదా సార్ ప్రకాశం డిస్ట్రిక్ట్ మనది కలిపి.
ఓకే ఓకే.
యాక్చువల్ ఫిబ్రవరి 2026 సార్ మన లాస్ట్ డేట్. కాబట్టి ఒక
బాపట్ల అండ్ చీరాల ఎంతోమందిని మీటింగుల ద్వారా కలవటం జరిగింది ఇప్పుడు దాకా. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం 4 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు బీచ్ ఫెస్టివల్కి. బీచ్ ఫెస్ట్ అనేది ఎప్పుడు 18 ఏళ్ళు 20 ఏళ్ల క్రితం ఒకసారి జరిగినట్లుగా తెలియజేశారు. శంకుస్థాపన చేయటం, అందులో 50 కోట్లకైతే టెండరింగ్ కూడా అయిపోయింది. టెక్నికల్ టెండర్ బిడ్ అయిపోయింది, ఎవరికి వచ్చింది ఇంకా తెలవలేదు. మన నియోజకవర్గం పర్టికులర్గా 4 రకాలుగా అభివృద్ధి చెందే అవకాశం. ఈ 4 ఫేమస్. ఒకటి అగ్రికల్చర్, మన ఏరియా అగ్రికల్చర్ గురించి మీకు తెలుసు. 2 ఎడ్యుకేషన్ హబ్గా అప్పట్లోనే ముప్పలనేని శేషగిరిరావు గారు దివంగత నేత, ఆయన ఆధ్వర్యంలో ఎడ్యుకేషన్ హబ్ కూడా బాపట్లకు వన్ని తెచ్చే విధంగా డెవలప్ అయ్యింది. ఈరోజు అదే పాలక మండలిలో అనేక రకాల కాలేజీలు రన్ అవుతున్నాయి. అలా ఎడ్యుకేషన్గా మన నియోజకవర్గం ప్రత్యేకమైన స్థానం. మూడోది ఆక్వాకల్చర్గా కూడా 23,000 ఎకరాలు మన ప్రాంతంలో డెవలప్ అవుతూ రోజు రోజుకి ఎన్నో ప్రాసెసింగ్ ప్లాంట్లు వస్తూ చాలామందికి ఉద్యోగ కల్పన కూడా జరుగుతూ ఉంది. నాలుగోది టూరిజం. ఈ టూరిజం ఏ స్థాయిలో అంటే ఇప్పుడున్న ఒక అగ్రికల్చర్ పక్కన పెడితే కనుక అన్నింటినీ కూడా బీట్ చేసే పరిస్థితి టూరిజానికి మన ప్రాంతంలో అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.